సెంట్రల్ మినిస్టర్ గా జూనియర్ ఎన్టిఆర్ అట. జూనియర్ ఎన్టిఆర్ ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్ గా ఉండబోతున్నట్టుగా సమాచారం. ఎన్టీఆర్కి మినిస్ట్రీకి సంబంధం ఏంటి? జూనియర్ ఎన్టిఆర్ ఒకటి మరి మినిస్ట్రీగా ఉండబోతున్నారంటూ వస్తున్న వార్తల్లో నిజం లేదని తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతగానో వైరల్ అవుతోంది. ఏదేమైనా అభిమానులు కూడా ఇక్కడికి రావడంతో మరింతగా షాక్ అవుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలు సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్ అవుతోంది. సెంట్రల్ మినిస్టర్ గా జూనియర్ ఎన్టిఆర్ ఉంటున్నారంటే రియల్ లైఫ్ లో కాదు, రియల్ లైఫ్ లో. ఎన్టీఆర్ కొరటాల కాంబినేషన్ లో వస్తున్న దేవర సినిమాలో మరొక క్యారెక్టర్ కోసం మరి దానికి నీళ్లను అందిస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతగానో వైరల్ అయిపోతుంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయాలు తెలుసుకొని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ప్రస్తుతం సెన్సేషన్ అవుతోంది. సో ఇప్పుడు మన సెంట్రల్ మినిస్టర్గా మరి కొరటాల శివ సినిమాలో ఆయన చెప్పే డైలాగులకి ప్రేక్షకులకి మెంటల్ ఎక్కాల్సిందేనట. సో ఆయన రెండు రకాల పాత్రలో చేయబోతున్నారని తెలుస్తోంది. సో ఒక రోల్లో ఆయన సెంట్రల్ మినిస్టర్గా కనిపిస్తారట. అంతేకాకుండా ఇంకా ఎన్నెన్ని కార్యాలు మరి చేస్తుంటారనేది తెలియాలి కదా. కాబట్టి సప్తగిరిగా మరి కాబట్టి ఇప్పుడు ఈ విషయాలైతే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో విడిగా మరి చేస్తున్నటువంటి విషయాలు సైతం ఎంతగానో ప్యూరిటీతో ఉన్న సంగతి తెలిసిందే. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలు సైతం సోషల్ మీడియాలో సైతం ఎంతగానో వైరల్ అవుతుంది.